கூழ்ச்சிையுமே லட்சியமா ప్రతిపక్ష పార్టీ నిజంగా ఐఎస్ఐతో చేతులు కలిపిందా ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకున్న నిర్ణయం బంగ్లాదేశ్ ని కుదిపేస్తోంది కొన్ని వారాలుగా అక్కడ నిరసనలు ఆందోళనలు జరుగుతున్నాయి క్రమంగా ఇవి హింసాత్మకంగా మారే భద్రతా బలగాలతో ఆందోళనకారులు పెద్ద ఎత్తున ఘర్షణ పడుతున్నారు ఇప్పటి వరకు ఈ ఆందోళనలో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు మరో రెండు వేల ఐదు వందల మంది వరకు గాయపడ్డారు ఆందోళనకారుల దాడుల్లో పలు ప్రభుత్వ భవనాలు ధ్వంసమయ్యాయి ప్రభుత్వ టీవీ ఛానల్ బాబన్ ఆఫీస్ పై వెయ్యి మంది నిరసన దాడి చేశారు కార్లు బైకులకు నిప్పు పెట్టారు సెంట్రల్ బ్యాంక్ పలు గవర్నమెంట్ ఆఫీసులు పిఎంఓతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లు హ్యాక్ కు గురయ్యాయి ఆందోళనలు నియంత్రించేందుకు ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దింపింది అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో దేశవ్యాప్తంగా కర్ఫ్యూ ప్రకటించాల్సి వచ్చింది కర్ఫ్యూ నేపథ్యంలో రాజధాని నగరం ఢాకాలో బహిరంగ సభలపై నిషేధం పడింది ర్యాలీలు సైతం నిషేధించారు కానీ ఏ నిర్ణయం కూడా పరిస్థితుల్ని చక్కదిద్దలేకపోయింది అయితే బంగ్లాదేశ్ లో ఈ స్థాయి రణరంగానికి రీజన్ ఏంటి బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ తో జరిగిన యుద్ధంలో చాలా మంది మరణించారు ఆనాడు అమరలైన వారి వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ పంతొమ్మిది వందల ఆ దేశ వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ నిర్ణయం తీసుకున్నారు స్వాతంత్ర్య సమర యుద్ధుల పిల్లలకు వారి మనుమలకు వారి వారసులకు రిజర్వేషన్లలో ఏకంగా ముప్పై శాతం ఉద్యోగాలను కేటాయించడం విద్యార్థుల ఆగ్రహానికి కారణమైంది స్వాతంత్ర్య సమరయోధుల కోటాను జత చేస్తే మొత్తం ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం రిజర్వ్ అవుతాయి అంటే నలభై ఆరు శాతం ఉద్యోగాలకు మాత్రమే సాధారణ యువత పోటీ పడాల్సి ఉంటుంది అందుకే విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నిజానికి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఈ కోటా వ్యవస్థపై పెద్ద ఎత్తున ఆందోళనలు వెల్లువెత్తాయి దీంతో అప్పట్లో హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లు రద్దు చేసింది కానీ ఆ రిజర్వేషన్లు తిరిగి వచ్చాయి గత నెలలో రిజర్వేషన్లు ఢాకా హైకోర్టు పునరుద్ధరించింది దీంతో మళ్లీ ఆ దేశ విద్యార్థులు ఆందోళనలు వ్యక్తమయ్యాయి ఈ క్రమంలో కొన్ని వారాలుగా నిరుద్యోగులు విద్యార్థులు కోటాకు వ్యతిరేక

Which has added a political dimension to this. Uh, there could be other elements that are inimical to Bangladesh's interests, like the ISI being involved. I mean, there are reports of that. I mean, that whether that's correct or not, the government has to, Bangladesh government has to conduct its own investigation to find out. But uh, people are trying to take advantage of uh, the situation and essentially, uh, you know, um, uh, using uh, the troubled situation. Uh, you know to fish in troubled waters so to speak బంగ్లాదేశ్ లో భారత మాజీ హైకమిషనర్ గా పనిచేశారు బంగ్లాదేశ్ ఆందోళనల వెనుక రాడికల్ ఎలిమెంట్స్ ఉండొచ్చు అనేది శృంగ్లా అనుమానం శృంగ్లా ఒక్కరే కాదు బంగ్లాదేశ్ పరిస్థితుల్ని నిశ్చితంగా గమనిస్తున్న చాలా మంది నిపుణులది కూడా ఇదే అనుమానం ముఖ్యంగా పాకిస్తానీ గోడచారి సంస్థ ఐఎస్ఐ హస్తం ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు అందుకు చాలా కారణాలే ఉన్నాయి వాటిలో మొదటిది హసీనా సర్కార్ ను గద్దె దించాలని విపక్ష బిఎన్పి చేస్తున్న కుట్రలు అందుకు బిఎన్పి ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడం లేదు ఇటీవల బంగ్లాదేశ్ లో భారత వ్యతిరేక ప్రచారానికి కూడా కారణం అదే ఆ ప్రచారానికి ప్రస్తుత ఆందోళనలకు ఆద్యుడు తారిక్ రెహమాన్ తారిక్ రెహమాన్ బిఎన్పి తాత్కాలిక చైర్మన్ బంగ్లాదేశ్ నియంత జనరల్ జియావుర్ రెహమాన్ పెద్ద కుమారుడు ఇత్తడు బంగ్లాదేశ్ ను భారత్ నాశనం చేస్తోందంటూ ఆరోపిస్తున్నారు తారిక్ రెహమాన్ బంగ్లాదేశ రాజకీయాల్లో భారత్ జోక్యం చేసుకుంటోంది అనేది ప్రధాన ఆరోపణ అయితే హసీనా ముందు తారిక్ నేతృత్వంలోని బిఎన్పి ఆటలు సాగలేదు దీంతో విద్యార్థుల ఆందోళనలపై బిఎన్పి కన్ను పడిందనే చర్చ సాగుతోంది వాస్తవానికి అధికారంలో ఉన్న సమయంలో పాకిస్తాన్ కు అనుకూలంగా వ్యవహరించింది దీంతో బంగ్లాదేశ్ సమాజంలో తీవ్రవాదులు పెరిగిపోయారు భారత వ్యతిరేక భావాలు కూడా అధికమయ్యాయి ఇది కాకుండా బిఎన్పి ప్రభుత్వం పాకిస్తాన్ ఐఎస్ఐకి సన్నిహితంగా ఉండేది చాలా మంది ఇస్లామిక్ తీవ్రవాదులకు ఆ పార్టీ చోటు కల్పించింది సింపుల్ గా చెప్పాలంటే ముయీజు చైనా ప్రో విధానాలను ఫాలో అవుతుంటే బిఎన్పి పాక్ అనుకూల వైఖరిని అవలంబిస్తోందన్నమాట పైగా ఐఎస్ఐతో సంబంధాలంటే పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు హసీనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిస్థితుల్ని ఆమె చాలా వరకు చక్కదిద్దారు ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ సైతం భారత్ కు అనుకూలంగా వ్యవహరించారు ఢాకా భవిష్యత్తు భారత్ తోని ముడిపడి ఉందని అతడు నమ్మారు అందుకే షేక్ హసీనా కూడా తండ్రి బాటలోనే నడుస్తున్నారు కానీ అధికారం కోసం విపక్ష బిఎన్పి పాకిస్తాన్ ను గుడ్డిగా నమ్ముతోన్నట్టు కనిపిస్తోంది అందులో భాగంగానే విద్యార్థుల ఆందోళనల్ని హింసాత్మకంగా మారుస్తోన్నట్టు నిపుణులు అనుమానిస్తున్నారు ఈ మొత్తం వ్యవహారానికి కారణమని భావిస్తున్న తారిక్ రెహమాన్ ప్రస్తుతం బ్రిటన్ లో ఉన్నట్టు సమాచారం అక్కడి నుంచి హసీనా సర్కార్ ను గద్దె దించే ప్రయత్నాలు చేస్తున్నారు అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న బంగ్లాదేశ్ ను ఈ పరిస్థితులు మరింత ఇబ్బంది పెట్టేవే